నమస్కారం, Koonisetti Srinivas ఛానల్ తరపున మీకు స్వాగతం. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలన్నీ కూడా సామాన్యుల కోసమే తప్ప ఎక్స్పర్ట్ కోసం కాదు. ఈ విష ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చివరి వరకు చూస్తే నేను పాయింట్స్ చివరి వరకు చెప్తూనే ఉంటాను. మీరు మధ్యలో చూసి అయిపోయింది వీడియో అని పెట్టేయొద్దు. ప్రతి వీడియో కూడా పూర్తిగా చివరి వరకు చూసి జై హింద్ చెప్పే వరకు కూడా చూడండి దయచేసి. ఈరోజు విషయం ఏంటంటే, ఓటర్ లిస్టుల్ని ఎలా సర్వే చేస్తారు, ఈ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారని సర్వే రిపోర్ట్లు వస్తాయి కదా ఎలక్షన్స్లో, అవి ఎలా సర్వే చేస్తారన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఏ టీవీలో కానీ యూట్యూబ్లో కానీ మరి ఎక్కడా కూడా ఈ సర్వే రిపోర్ట్ గురించి మీకు చెప్పడం అనేది నేనైతే చూడలేదు. ఎక్కడా కూడా ఏ న్యూస్ ఛానల్లో చూడలేదు, అలాగే యూట్యూబ్లో చూడలేదు, ఇంకెక్కడా కూడా నేను చూడలేదు. నే మనం మన ఛానల్ నుండే ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. అయితే ఈ సర్వే రిపోర్ట్ని ఎవరు చేస్తారు, ఎలా చేస్తారనే విషయాన్ని నాకు తెలిసిన వరకు నేను చెప్తాను. నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, నేను కొంతకాలం అందులో పనిచేశాను. ఎక్కువ ఎలక్షన్ సందర్భంగానే మేము చదువుకుంటున్నప్పుడు పనిచేసాం. వీళ్ళని సెఫాలజీ అని ఒక కోర్సు ఉంది యూనివర్సిటీలో, అది టూ ఇయర్స్ పీజీ కోర్స్ అనమాట. వాళ్ళని సెఫాలజిస్టులు అంటారు. వీళ్ళ వీళ్ళే సర్వే చేసేటువంటి విధానం అనేది బాగా తెలుస్తుంది వీళ్ళకి. వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు ఎలా సర్వే చేయాలి ఒక ఎలక్షన్ విషయంలో కానీ మరి ఏ విషయంలో ఒపీనియన్ తీసుకోవాలనుకున్నప్పుడు. దాన్ని బేస్ చేసుకుని చేసినప్పుడు వాళ్ళతో కలిసి నేను సెఫాలజిస్ట్లో కలిపి పనిచేయడం వల్ల నాకు కొంత నాలెడ్జ్ వచ్చింది. దాని గురించి మీకు వివరించి చెప్తాను. ఓటర్ విషయంలోకి వస్తే ఓటర్లో ఓటు రెండు రకాల ఓటు ఉంటుంది. ఒకటి కోరు ఓటు అంటారు, రెండోది పెర్ఫరల్ ఓటు అంటారు. ఈ కోరు ఓటు అంటే ఏంటంటే ఫిక్స్డ్గా ఉంటుంది. కోరు ఓటు అనేది అంటే చాలా ఫిక్స్డ్గా ఉంటుంది. అంటే ఈ వ్యక్తి కోరు ఒక వ్యక్తి ఏంటంటే సింబల్కి అలవాటు పడిపోతాడు. నేను ఒక పార్టీకి ఓటు వేయాలి అంటే ఆ కరెక్ట్గా అతనికి ఏ వ్యక్తితో కానీ అక్కడ నిలబడ్డ వ్యక్తి కానీ ఇంక కులం మాత్రం దేంతో సంబంధం ఉండదు, ఆ సింబల్కి ఓటేసి వచ్చేస్తారు అంతే. వీళ్ళు ఫిక్స్డ్, ఇంక వీళ్ళు మారరు, వాళ్ళు పక్కన పడేయాల. ఈ ఫెర్ఫరల్ ఓట్ అని చెప్పేసి ఉంటుంది. వీళ్ళు పెద్ద కన్ఫ్యూజన్లో ఉంటాడు, ఎవడికి ఓటు వేయాలన్న సంగతి వాడికే తెలియదు, ఎవడికి ఓటు వేయాలని తెలియనంత కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళు ఫెర్ఫరల్ ఓట్ అంటారు వీళ్ళు. వీళ్ళ పరిస్థితి ఏంటంటే, ఉదాహరణకి పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని వాడికి అభిమాని, ఆ పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని ఉంటుంది. కానీ వాడి నియోజకవర్గంలో వాడు నచ్చిన వ్యక్తి ఉండడు, లేదంటే ఆ వ్యక్తి గెలడని ఒక అనుమానం. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరికి వేయాలని అనేటువంటిది డిసైడ్ చేసుకోలేక ఎవరికొకరు ఓటేసేస్తుంటాడు.
వీళ్ళని గెస్ చేయడం అనేటువంటిది చాలా కష్టమైన విషయం. అది ఎలాగా పెరిఫరల్ ఓటుని సర్వే రిపోర్ట్లో చూపిస్తారనేటువంటిది మీకు కొంత చెప్తాను. ఈ ఈ విధానం ఏంటంటే ఓటర్స్ని మూడు తరగతులుగా విభజిస్తారు. ఏ ఫస్ట్ బాగా విద్యావంతులు, ధనవంతులు. ఇందులో లాయర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద జాబులు చేసేవాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా ఉంటారు, ధనవంతులు ఉంటారు. రెండోది మధ్యతరగతుల వాళ్ళు ఉంటారు. మూడోది లేబరు, పేద తరగతి వారు, నిర్జో నిరక్షరాస్యులు ఉంటారు. ఈ మూడు తరగతులు అన్ని గ్రామాల్లో ఉంటాయి, పట్టణాల్లో ఉంటాయి, గ్రామాల్లో ఉంటారు. వీళ్ళు మూడు తరగతులు ఉన్నాం. ఈ మూడు తరగతులని సర్వే చేయాలా. మూడు తరగతుల నుండి వచ్చినటువంటి సర్వేని ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేయడం అనేటువంటిది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే కోర్ ఓట్ని గెస్ చేయొచ్చు, ఫెర్ఫల్ ఓట్ని గెస్ చేయలేం. ఇది ఎలా చేస్తారంటే డైరెక్ట్గా తీసుకున్నటువంటి ఇంటర్వ్యూస్ ఉంటాయి. మీరు ఎవరు ఓటేస్తారు, మీరు సర్వే చేస్తున్నాం అని చెప్పి తీసుకుంటారు. వాళ్ళు చెప్పేస్తారు, మేము వైఎస్ఆర్సీపీకి వెళ్తున్నాం, తెలుగుదేశంకి వెళ్తున్నాం, జనసేనకి వెళ్తున్నాం, బీజేపీకి వెళ్తున్నాం, కాంగ్రెస్కి వెళ్తున్నాం, ఇలాగే ఏవో పార్టీ పేరు చెప్పేస్తారు. ఓకే, రాసుకుంటారు కాలంలోని, బాగుంది. ఈ ఫెర్ఫరల్ ఓటుని చేసేటప్పుడు ఎలా చేస్తారంటే నిఘా టీం ఒకటి ఉంటుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక ఐదు వేల మందిని, మినిమం ఐదు వేల మంది నుండి పదివేల మంది టార్గెట్ పెట్టుకుంటారు. ఐదు వేల మంది అంటే చిన్న మాట ఏం కాదు, ఎక్కువ టైం పడేస్తుంది. అప్పుడు గ్రామాల్లోని కొన్ని మేజర్ గ్రామాల్లోకి వెళ్ళి సీక్రెట్గా వాళ్ళు చేస్తారన్నమాట. అంటే అక్కడ కులం ప్రాతిపదిక ఎక్కువ ఉందా, డబ్బుకి ఎక్కువ లొంగుతారా అన్నది ముందుగానే తెలుసుకొని వాళ్ళు అక్కడ చిన్న చిన్న షాపుల దగ్గర ఉండి ఎంక్వైరీ చేసి ఆ దాని రిపోర్ట్ని రాసుకొని వెళ్తారన్నమాట. అక్కడేమవుతుందంటే పెరిఫరల్ ఓటు తాలూకా నాడి తెలుస్తుంది. ఆ మాటల సందర్భంలో కానీ ఇలాంటివి అనేటువంటిది పెరిఫరల్ ఓటు సంగతి తెలుస్తుంది. ఇలాంటివి మీకు ఉదాహరణ చెప్తాను. ఈ ఓటుని గెస్ చేయలేకపోవడము, ఓటర్ తాలూకా ఒక్కసారే గెలుపు ఓటముల్ని నిర్ణయించేటువంటి తారుమారులు చేసేయడం అనేటువంటిది మీకు జరుగుతుంది. రాత్రి రాత్రి మీద గ్రామం గ్రామం అంతా మారిపోతుంది. ఉదయానికి ఒక పార్టీకి ఉన్నటువంటి గ్రామం రాత్రి అంతా కూడా ఏదో కారణం, మేము గ్రామం అంతటికి ఎక్కువ డబ్బులు ఇవ్వడము, కులం గురించి ప్రస్తావన, లేకపోతే మీకు ఏదో కళ్యాణ మండపం కట్టిస్తామనో, లేకపోతే వేరొక రామాలయం కట్టిస్తామనో హామీయో ఏదో దాని మీద గ్రామం గ్రామం అంతా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. అలాంటివి చాలా ప్రమాదం. వాళ్ళంతా పెరిఫరల్ ఓట్లోకే వస్తారు, కోర్ ఓటర్స్ కాదు. కోర్ ఓటర్స్ అయితే మారరు. తర్వాత ఉదాహరణకి మీకు చెప్పేది ఏంటంటే లగడపాటి వారు సర్వే చేశారు. ఈ లగడపాటి సర్వే తెలంగాణ ఎలక్షన్స్లో కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది. వీళ్ళు కోరు ఓటర్ని దృష్టిలో పెట్టుకొని వెళ్ళారు, ఈ పెరిఫరల్ ఓటుని దృష్టిలో పెట్టుకోలేదు. పెట్టుకున్నారు కానీ సరి అయినటువంటి సర్వే చేయలేకపోయాడు. అందువల్ల ఏం చేశారంటే కంప్లీట్ ఫెయిల్ వచ్చింది. తెలంగాణ విషయంలో కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది. ఇది ఎంత ప్రమాదం అంటే సర్వే చేసే విధానంలో కరెక్ట్గా చేయకపోతే ఫెయిల్ అయిపోతుంది. అంతేకాకుండా చిన్న పార్టీలు చిన్న పార్టీల తాలూకా నాడిని కూడా పట్టడం అంత విషయం కాదు. ఎందుకంటే చిన్న పార్టీల మీద అభిమానం ఉన్నటువంటి వాళ్ళు పెరిఫరల్ ఓట్లోకే వస్తారు, వీళ్ళు బయటికి చెప్పరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే జనసేనకు ఉంది. అలాగే మీకు ఒకప్పుడు ఢిల్లీలో ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ విషయంలో కూడా అలాగే వచ్చింది. బీజేపీ గెలుస్తుంది అని చెప్పి అన్ని పెద్ద పెద్ద సర్వే రిపోర్ట్లు వచ్చినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అన్నీ కూడా స్వీప్ చేసి పారేసింది. ఎందుకంటే చిన్న పార్టీల మీద ఒక రకమైన ఉన్న అభిమానం అలా టర్న్ అవుతుంది. వీళ్ళంతా పెరిఫెరల్ ఓట్లోకి వస్తారు. ఈ గెస్ చేయడం చాలా కష్టమైనటువంటి విషయం అనమాట. మనం ఎప్పుడు కూడా పెరిఫెరల్ ఓటుని ఎవడైతే గెస్ చేయగలడో వాడు కరెక్ట్గా రిపోర్టు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ ఈ ఈ ఇవి కండక్ట్ చేసేటప్పుడు ప్రధానంగా కొన్ని పెరిఫెరల్ ఓటుని మనం మైండ్ సెట్ను మార్చడానికి చాలా ముందుగా కొన్ని ప్రయత్నాలు చేస్తాయి పెద్ద పార్టీలు. ఎలా ప్రయత్నం చేస్తాయి? హామీలు గుప్పించడం, లేకపోతే ఏవో చేసేస్తామని చెప్పడం. అలాగే ఈ ఈ ఈ తరహా పెరిఫెరల్ ఓటుని వాళ్ళ వైపు టర్న్ చేసుకోవడం కోసం సర్వే రిపోర్ట్లు వస్తాయి. సర్వే రిపోర్ట్లు ఏమొస్తాయంటే ఎక్స్ అనే పార్టీ గెలిచేస్తుంది, రెండు వందల సీట్లు వచ్చేస్తాయి, మూడు వందల సీట్లు వచ్చేస్తాయని చెప్తారు. ఇది చెప్పినప్పుడు ఏమవుతుందంటే వీడి మైండ్ సెట్ మారిపోద్ది, ఆ పార్టీ గెలుస్తుంది కాబట్టి దానికే ఓటేద్దామని అనుకుంటాడు. అలాగే జ్యోతిష్యాలు, జాతకాలు ఈ మధ్యన ఒక టెక్ టెక్నిక్ ఉపయోగించారు. జ్యోతిష్యం బాగుంది, ఇతను సీఎం అవుతాడని చెప్పి అన్ని పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే అన్ని పార్టీ వాళ్ళు ఈ సీఎం అవుతాడు, ఆడు సీఎం అవుతాడని చెప్తున్నారు. ఇది కూడా పెరిఫరల్ ఓటు తాలూకా మైండ్ సెట్ను మార్చేటువంటి ప్రమాదం ఉంది. అందుకే వీటిని బ్యాన్ చేయాలా, ఎలక్షన్ కమిషనరు కంప్లీట్గా బ్యాన్ చేయాలా. సర్వే రిపోర్ట్లను సబ్మిట్ చేయడం కానీ, అలాగే జ్యోతిష్యాలు, జాతకాలు ఎలక్షన్ ముందు ఎవడు సీఎం అవుతాడో చెప్పడం కానీ కంప్లీట్గా బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఈ పెరిఫరల్ ఓటు మైండ్ సెట్ని మార్చేస్తారు. ఎవరైనా మీరు సర్వే చేయాలనుకున్నప్పుడు మీరు చేయవలసినటువంటి విషయం ఏంటంటే సెఫాలజిస్ట్ని సంప్రదించి వాళ్ళ దగ్గర కొన్ని సూచనలు తీసుకొని మీ గ్రామాలన్నింటిలోని కూడా ప్రతి పంచాయతీ లెవెల్లోని కూడా మీరు యావరేజ్గా తీసుకోవాలి. మూడు తరగతులు ఏవైతే నేను చెప్పానో ఆ మూడు తరగతుల నుండి కూడా తీసుకోవాలి. కోర్ ఓటర్స్ తాలూకా లిస్ట్ని సపరేట్ చేయాలి. కోర్ ఓటర్స్ పబ్లిక్గా చెప్పేస్తారు, వాళ్ళని సపరేట్ చేసి ఈ పెరిఫరల్ ఓట్లని గెస్ చేయగలిగితే మీ సర్వే రిపోర్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విషయంలో చర్చ జరిపినటువంటి మొట్టమొదటి ఛానల్ మందనే అని అనుకుంటున్నాను నేను. దీని మీద ఏమన్నా డౌట్స్ ఉంటే ఇంత మించి నేనైతే చెప్పలేను. ఏమన్నా ఉంటే కనుక్కొని మీకు తెలియజేస్తాను. జై హింద్.